ఇప్పుడు వెయిట్. రే నువ్వు చేతకానోడురా. అవునా దేవా, I'm ready. ఎందుకు? వారు పలికిన మాటలో నువ్వు నిరూపించబోతున్నావు నా జీవితం ద్వారంగా నేనెవరినో. I'm waiting. ఏదో నీకు ఇంకా పెళ్ళి అవదా, నువ్వు బాధపడద్దు. వారు మాట్లాడదు, ఇంకా నీకు అవదరా, ఇంకా అయిపోయింది, నీకు ఎవడన్నా చేయిస్తానికి, నీకు ఎవడ పట్టించుకోండి, నీ ఎవడ పట్టించు. ఆహా, I'm happy. దేవా ఎవరు పట్టించుకుంటారు నువ్వు చూపి ప్రభా. మనుషులు ఎవరు నాకు చేయకపోవచ్చు, నువ్వు ఉన్నావు. I'm waiting. ఇప్పుడు నాకు పరీక్ష, వారు అన్న మాటకి నేను ఏడుస్తానా, ఆనందిస్తానా? వారు అన్న మాటకి నేను విశ్వాసంని చూపిస్తానా, లేకపోతే నిరుత్సాహంలో బ్రతుకుతానా? వారు అన్న మాటకి దేవా నేను నిన్ను నమ్ముతున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను, నువ్వు నిర్ణయించిన సమయంలో నువ్వు జరిగిస్తావు, నన్ను నేను సిద్ధపరచుకుంటున్నాను. I think my time is ready. You see, that is the fruit. ఈరోజు మనుషుల మాటలకి కృంగిపోతున్నారా? మనుషుల నేరాలకి బాధపడిపోతున్నారా? లేకపోతే మీలో ఫలం ఫలిస్తున్నారా? ఓర్పు కలిగి ఉండగలుగుతున్నారా? Can you wait? God, I trust you. నిన్ను నమ్ముతున్నాను ప్రభా, నీవు కార్యం జరిగించు. అదే సమయంలో చెప్తున్నాను, నీవు ఇతరులన్న మాటల్లో దేవుడు నీకు పరీక్ష పెడుతున్నాడు అన్నది ఒకటి, దేవుడు నీ చుట్టూ పెట్టిన వారిని నీవు భరిస్తాం ఇంకోటి. అదే చెప్తున్నాను, ఇంకొక ఆస్పెక్ట్, వారు మారటానికి నీవు భరించి వారికి సమయం ఇస్తావు.